లేటెస్ట్గా వస్తున్న సమాచారం ప్రకారం కేంద్ర బీజేపీ నేతలు సీఎం జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి బతిమలాడుతున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా వీళ్ళు సీఎం జగన్మోహన్ రెడ్డి బతిమలాడటానికి ప్రధాన కారణం వచ్చేసి ఏంటంటే, మనందరికీ తెలుసు కదా, రీసెంట్ డేస్లో బీజేపీ గ్రాఫ్ చాలా త్వరగా పడిపోతుందని చెప్పేసి ఈసారి సొంతగా కేంద్రంలో బీజేపీ అధికారం ఏర్పాటు చేయలేదని చెప్పేసి చాలా సర్వేలు అయితే చెప్తూ ఉన్నాయి. రీసెంట్గా ఆ కేంద్ర ఇంటెలిజెన్స్ కూడా అదే విషయాన్ని అయితే మోడీకి అయితే చెప్పడం జరిగింది. దీన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర బీజేపీ నేతలు సీఎం జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి బతిమలాడుతున్నారు. ఎందుకంటే సీఎం జగన్మోహన్ రెడ్డి కనుక బీజేపీ వైపు ఉంటే మూడోసారి కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి వాళ్ళకి మంచి అవకాశం ఉంటుంది. ఎందుకంటే సీఎం జగన్మోహన్ రెడ్డి అటు బీజేపీ వైపు లేడు, కాంగ్రెస్ వైపు లేడు. ఒకవేళ కనుక సీఎం జగన్మోహన్ రెడ్డిని తమ వైపు కనుక తిప్పుకున్నట్లయితే ఒక పదిహేను ఎంపీ స్థానాలు కూడా గెలు తమ వైపు ప్లస్గా ఉంటాయి కాబట్టి అప్పుడు ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు అని అయితే బీజేపీ భావిస్తుంది. ఈ సందర్భంలోనే బీజేపీ వాళ్ళు సీఎం జగన్మోహన్ రెడ్డికి ఫోన్ చేసి ఎలా అయినా ఎన్డీఏ కూటమికి రిజల్ట్ తర్వాత మద్దతు ఇవ్వాలని అయితే కోరటం అయితే జరుగుతుంది. దానిలో భాగంగానే సంప్రదింపులు అయితే జరుగుతున్నట్లయితే మనకి అయితే వినిపిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఒకవైపు కూటమితో ఏపీలో మూడు పార్టీలు కలిసి వచ్చినా కానీ ఆఖరికి సీఎం జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ కావాలని అడుగుతుంటే మనకి ఇక్కడ సీఎం జగన్మోహన్ రెడ్డి యొక్క సత్తా ఏందో మనకైతే తెలుస్తుంది. వాళ్ళు మూడు పార్టీలు ఉన్నా కానీ మూడు పార్టీల మీద నమ్మకం లేకపోయినా కానీ ఆఖరికి సీఎం జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ అడుగుతున్నారంటే వాళ్ళ మీద వాళ్ళకి కాన్ఫిడెన్స్ లేకుండా సీఎం జగన్మోహన్ రెడ్డి మీద కాన్ఫిడెన్స్ ఉందంటే ఏపీలో సీఎం జగన్మోహన్ రెడ్డి విజయం పక్కా అని అయితే వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్తున్నట్లయితే ఈ యొక్క విషయాన్ని చూస్తే మనకైతే అర్థమవుతుంది.